తాగుదాం తాగి ఊగుదాం అని అనుకుని చిన్నగా చిల్లయ్యే లైట్ బీర్ బాబులకు జలకిచ్చే వార్తేనుల్లా ఇది. అట్లని బీర్ల రేట్లు గిట్ల పెరిగినాయా అని కంగారు పడకుండ్రి. అట్లా గిట్లా పడ్డరా అంటే తాగిన మత్తు మొత్తం దిగితే మళ్ళీ బీరు కావాలన్నా అంటారు. ఇక అసలు ముచ్చటేందంటే మందు పడతా కదా, మనకు అలవాట్లేదు కాబట్టి నేను చెప్పను కానీ మీరే చూసేయుండ్రి. బాయిలకెంచి తోడిన నీళ్ళల్లా చెత్త చెదారం ఎట్లుంటదో ఈ బీర్ బాటిల్లా అట్లున్నది. మరి లైట్ బీరు కదా అని లైట్ తీసుకొని అట్లనే తాగలేరు కదా, నూట యాభై రూపాయలు పెట్టి కొన్నదాయే. మరి చెత్త బీరు కథ ఏందో ఇంగో గ్యాన్న చెప్తాడు, ఇనుండ్రి మంచిగా.
తీసుకున్నాక ఇంటికి తీసుకుపోయి చుట్టాల దగ్గర పెట్టి ఓపెన్ చేద్దాం చూసే లోపు మొత్తం కల్తీ గడవ కల్తీ కలిసి వాసన కుటుంబ వాసన వస్తుంది. ఇది వచ్చి మళ్ళీ గంగా వైన్స్ వాళ్ళని సిబ్బందిని అడిగితే మా తప్పేమి ఉండదు, అది కంపెనీ నుంచే, కంపెనీ తప్పే, కే కంపెనీ వాళ్ళదే తప్పు అని చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వారు తప్పించుకునే ప్రయత్నాలు చేయడం వల్ల ఇదివరకు మొన్న శ్రావణ్, ఆయన పేరు శ్రావణును పాష చనిపోవడం అట్లనే జరిగింది. కల్తీ మద్యం తాగి చనిపోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ ప్రాణం విలువ తిరిగి రానిది. బంధువుల కోసం తీసుకున్న బీరు ఒకవేళ వాళ్ళు తాగుంటే వాళ్ళ పరిస్థితి విషయం నుంచి చనిపోవడం జరిగితే, వీడికి రావడం జరిగితే అప్పుడు ఏమనేటోళ్ళు వీళ్ళు?
బీరు వాసన వస్తున్నదట, అంత చెత్త చెత్త ఉన్నదట. వైన్స్ దుకాణ పొలని అడిగితే అగో మా తప్పేమున్నది, మీదికెళ్ళి వస్తున్న ఈడ అమ్ముతున్నాం అంటున్నారట. అయినా బీరును చూస్తుంటే ఏదో సీల్ తీసినట్టు కొడుతున్నది కదనే అన్నా, జర బీరు కూడా తక్కువనే ఉన్నట్టున్నది కదా, ఒక్కసారి బీరును తిరమర చేసి చూయించు.
సీల్ తీసి ఉన్నది, మీరు ఎక్కడ కల్తీ కలిపిర్రు అని మమ్మల్ని మీద చేయడం జరుగుతుంది. ఇంతవరకు ఈ బీర్ సీల్ తీయగ సీల్ తీయలేదు. ఈ బీరుకు ఈ బీరుకు తేడా చూడండి, ఇది చూడండి, ఇది చూడండి, ఎంత దారుణం అంటే ఇది బెల్లం వాసన వస్తుంది, బెల్లం పానకం వాసన వస్తుంది. ఇంకా చనిపోతే ప్రజలు చనిపోతే ఏమవుతుంది ఇట్లా?
బరాబరే సీల్ తీయలేదు కదా, అయినా మరి బీర్ల గంత చెత్త ఉండుడేంది అంటే అయితేనేమో కల్తీ బీరన్నా కావాలి, లేదంటే తయారు చేసే కాడనన్నా నిర్లక్ష్యంగా చేసి ఉండాలి. ఇది మహబూబాబాద్ పట్టణంలో కథ. అనిల్ అనే ఈ అన్న మూడు బీర్లు కొంటే ఇంగో ఈ బీర్ల ఇట్లా చెత్తొచ్చింది, మళ్ళా సీల్ తీస్తే నేనే చెత్త కలిపినని చెత్త చెత్త డౌట్లు అడుగుతారని చెప్పి ఇట్లా సీదా తెచ్చిన బీరు తెచ్చినట్టే పట్టుకపోయి అడిగిండు. ఇటువంటి కల్తీ బీర్ల మీద ఎక్సైజ్ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరిండు. అయినా పాపం బీర్ బాబులు పొద్దంత చేసిన కష్టంల నుంచి సగం పైసలు తాగుడుకే ఖర్చు పెడుతున్నారు, మంచి గిరాకీ చేస్తున్నారు. అల్ల మళ్ళా లైట్ బీర్ల కోసం ఉద్యమం చేస్తున్నారు. అవి దొరకకపోతే ధర్నాలు సిద్ధమవుతున్నారు. మరి అంత లైట్ బీర్లను ఇష్టపడే వాళ్ళ కోసం మంచి బీర్ అందియాలే గాని ఇట్లా వాళ్ళను లైట్ తీసుకున్నట్టు చెత్త బీర్లు అందిస్తే వాళ్ళు కూడా ఇక లైట్ బీర్లను లైట్ తీసుకున్నా తీసుకుంటారు. మరి ఇప్పటికైతే దీని మీద ఏం చర్యలు తీసుకుంటారో చూడాలే.